Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించేది ప్యూర్ గిర్జాతి ఎద్దు అనేది అమ్మకానికి ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఆవులు గేదెలు అయితే ఎన్నో అయితే ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, ఎద్దు అయితే ఎన్ని పళ్ళ మీద ఉంది, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. సో వీడియో 2 నిమిషాలు లేకపోయినా, ఆ జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అప్లోడ్ చేయము. ఈ మూడిట్లో ఏ ఒక్కటి తక్కువ ఉన్నా కానీ మీ వీడియోస్ చూడడం కూడా చూడడం అనమాట వాట్సాప్లో. అది అర్థం చేసుకునే వీడియోస్ పంపించండి. ఇకపోతే ఇక్కడ కనిపించే ఇది ప్యూర్ గిర్జాతి ఎద్దు అనేసి చెప్పినారండి. 18 నెలల వయసు ప్రస్తుతానికి దీనికి. సో కొనాలనుకునే వాళ్ళు ఓన్లీ బ్రీడింగ్ పర్పస్కి ముందుకు వస్తేనే ఇస్తాను, లేదంటే ఇవ్వను అనేసి చెప్పినారండి. ప్యూర్ గిర్జాతికి సంబంధించిన బ్రీడ్ అనమాట. బ్రీడింగ్ పర్పస్లో ఎవరైనా ఉంచుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, రండి అనేసి చెప్పినారు. ఇది address Telangana state, Nizamabad district, Srikonda mandal అనేసి చెప్పినారు. గడ్కోలే విలేజ్ నుంచి అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. దీని వయసు వచ్చేసి ఇక్కడ 16 నెలలు రాస్తున్నారు. ధర వచ్చేసి 50,000గా చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. బ్రీడింగ్ పర్పస్లో ప్యూర్ గిర్జాతి కావాలనుకునే వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకి ఇది మీకు వస్తుందని ఆశిస్తున్నానండి. Thank you friends.